Hello friends, welcome to Muralikrishna Agriculture Support. ఇక్కడ మనం చూస్తున్నాం కదండి, ఇది బడికాయలపల్లి చెరువు మరవబోతుండేది దృశ్యము మనం చూస్తున్నాము. ఎక్కువ ఇక్కడ రాత్రి పడిన వర్షాలు నాలుగైదు పదన్లు అనేది ఎక్కువ పడిపోయినాయి. అదేవిధంగా ఇక్కడ వచ్చి చూడండి, టమాటా చెట్లు ఏ విధంగా నీళ్ళు నిలిచిపోయినాయి అనేది ఇప్పుడు మనం గమనిస్తుండేది. ఎక్కువ వర్షాలు పడిపోయి సాల్లోనే ఎక్కువ నీళ్ళు నిలిచిపోతున్నాయి. తోటలు అనేది నీళ్ళు ఎక్కువ తాగేసి చాలా వరకు డ్యామేజ్ అనేది ఎక్కువ జరుగుతుంది. మనం వర్షం పడినప్పుడు చెప్పాం కదండి, ఈ స్కోరు కవాచి ప్లాంటామైసిన్ కాంబినేషన్ కానీ, పొసైడు ఈక్వేషన్ ప్లాంటామైసిన్ కానీ, ఆక్రోబేటు కవాచి ప్లాంటామైసిన్ కానీ, ఎనిఫింటో పొసైడు ప్లాంటామైసిన్ కానీ, అలాగే ఆ వరిండి సాల్ట్రా M45 plantamycin కానీ, ఈ కాంబినేషన్ లెక్క స్ప్రేయింగ్కి వెళ్ళండి. అదేవిధంగా డ్రిప్లో సిఓసి అయితే ఎకరాకు కేజీ, సల్ఫర్ అయితే 2 కేజీలు డ్రిప్లో వాడుకోండి. మీకు నల్లమచ్చ గెజ్జి అదేవిధంగా కొంచెం తగ్గే అవకాశాలు అనేది ఉన్నాయి. అన్ని ప్రాంతాల్లోనూ ఈ విధంగా సాళ్ళ నీళ్ళు నిలిచిపోతున్నాయి.